జనగామ జిల్లా నుంచి కేసీఆర్ నల్గొండ జిల్లాకు, సూర్యాపేట జిల్లాకు వెళతారు. అయితే కేసీఆర్ తొలుత క్షమాపణలు చెప్పిన తర్వాతే రావాలని నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్తో పాటు తుంగతుర్తి ఎమ్మెల్యే సామేల్ డిమాండ్ చేశారు. వాళ్ళేమన్నారో ఒకసారి చూద్దాం.
ఆయన ఒక్కొక్కటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు నల్గొండకు రావాలంటే నల్గొండ ప్రజలారా, ఖమ్మం ప్రజలారా, మహబూబ్నగర్ ప్రజలారా క్షమించండి, మీకు అన్యాయం చేసిన కృష్ణా జలాలకు జగన్కు డబ్బు కమ్ముడుపోయినా కేఆర్ఎంబీని కేంద్రానికి తాకట్టు పెట్టినా క్షమించమని ముక్కు నేలకు నల్గొండ రావాలి. నల్గొండలో ఏమన్నా జరిగినా మాకు సంబంధం లేదు.
కరువు వచ్చింది వాళ్ళ సమయంలో, వర్షాకాలంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది. వర్షాకాలం అయిపోయినాక మేము గవర్నమెంట్లో వచ్చినాం. ఇది పూర్తిగా ఏదో ఏమి చెప్పలేక, ప్రభుత్వం పనితీరు మంచిగుంది అని చెప్పలేక ఏదో బురద జల్లే ప్రయత్నం. ప్రజల్లో ఇది ఏమాత్రం పోయే ప్రశ్నే లేదు. అసలు ముందు వారు క్షమాపణ చెప్పి జరిగిన పాపాలకి, ఇప్పుడు బయటపడుతున్న కుంభకోణాలకి కేసీఆర్ గారు క్షమాపణ చెప్పాలి. ఏంటిది అంటే ఇంత దారుణంగా మీరు ఏ విషయం తీసుకున్నా, ఫోన్ ట్యాపింగ్ తీసుకున్నా, కుంభకోణాలు తీసుకున్నా, స్కాములు తీసుకున్నా, గొర్రెలన్నా కాళేశ్వరం అన్నా కుంభకోణాలే. అవన్నిటికీ క్షమాపణ చెప్పి నువ్వు ప్రజల్లోకి రావాలి కేసీఆర్ అని చెప్పి మేము అంటున్నాం.
ఎందుకు వస్తున్నావు నువ్వు ఎండలా? ఎవరిని రమ్మన్నది? తుంగతుర్తి ప్రజలు ఏమైనా అవమానం పలికిరా మీకు? ఏంది మీరు చేసింది ఇక్కడ తుంగతుర్తికి? ఎస్ఆర్ఎస్పి కాలువ నువ్వు తీసినావని తా తీసిండా, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యే తీసిండా, లేకపోతే నీ జయశెట్టి తీసిండా? దాని మీకు సంబంధం ఎక్కడిది? ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇయ్యాల కూడా వస్తున్నాయి, కాళ్ళు పోయి చూసుకోపోరాడా? మీరు ఈ తుంగతుర్తి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి. నీ అల్లుడు వచ్చిన ఆదర బాదర ఎక్కడికి వచ్చిండు? ఉద్రమ చెరువు కాడికి వచ్చిండు, దీన్ని రిజర్వాయర్ చేస్తున్నాడు. ఏం చేసిండు? మళ్ళీ పత్తలేడు.